Hi friends, welcome to T R K Stories. నవరాత్రులు ప్రారంభమయ్యాయి కదా. ఈ తొమ్మిది రోజుల్లో తొమ్మిది రూపాల దేవి కథలను తెలుసుకుందాం. ఈ రోజు Day 1 కాబట్టి మా శైలపుత్ర దేవి గురించి తెలుసుకుందాం. శైల అంటే పర్వతం, పుత్రి అంటే కుమార్తె. పర్వతరాజు హిమాలయ మహారాజు కుమార్తె. ఆమెకు పార్వతీదేవి అని కూడా పేరు ఉంది. ఈ రూపంలో అమ్మ నంది వాహనంపై కూర్చుంటుంది. కుడి చేతిలో త్రిశూలం, ఎడమ చేతిలో కమలం పుష్పం ధరించి ఉంటుంది. త్రిశూలం శక్తిని సూచిస్తుంది. కమలం పువ్వు పవిత్రతను సూచిస్తుంది. శైలపుత్రి రూపం మనకు సరళత, సహనం, ధైర్యం నేర్పుతుంది. మన జీవితంలో ఏ పనిని ప్రారంభించినా సహనం, దృష్టి, భక్తి ఉండాలి అని ఆమె సందేశం. కథ ప్రకారం చెప్పాలంటే పూర్వజన్మలో అమ్మ సతీదేవిగా జన్మించి దక్షయజ్ఞంలో తన శరీరాన్ని త్యాగించింది. తర్వాత పర్వతరాజు హిమాలయ మహారాజు ఇంట పుట్టి పార్వతీదేవి అయ్యింది. శివుణ్ణి భర్తగా పొందడానికి ఆమె ఘోర తపస్సు చేసింది. ఆ తపస్సు శక్తి వల్ల అందరూ ఆశ్చర్యపోయారు. ఈ రూపాన్ని మనం శైలపుత్రిగా ఆదరిస్తాం. దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు శైలపుత్రాదేవిని పూజించడం వల్ల మనకు శక్తి, ధైర్యం, ఆత్మవిశ్వాసం వస్తాయి అండ్ నెగిటివ్ ఎనర్జీస్ తొలగిపోతాయి. భక్తులు మొదటి రోజు ఉదయం స్నానం చేసి పువ్వులు, పాలు, దీపాలు సమర్పించి అమ్మను పూజిస్తారు. సాధారణంగా అమ్మను పూజించే ముందు ఒక మంత్రం జపిస్తారు. ఓం దేవి శైలపుత్రాయ నమః అని జపిస్తారు. ఈ మంత్రం జపించడం వలన మనసు ప్రశాంతం అవుతుంది, ధైర్యం పెరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదే Day 1 మా శైలపుత్ర దేవి కథ. నవరాత్రుల మొదటి రోజును భక్తితో ప్రారంభిస్తే మొత్తం తొమ్మిది రోజులు సానుకూల శక్తితో నిండిపోతాయి. రేపు డే టూ మా బ్రహ్మచారిణి దేవి గురించి తెలుసుకుందాం. అప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేసి టీఆర్కే స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై దుర్గామాత అని కామెంట్ చేయండి.